సోము వీర్రాజుకు బీజేపీ టికెట్ ఎందుకు దక్కలేదు? ఒకప్పటి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని కూడా పక్కన పెట్టడానికి కారణాలేంటి? ప్రత్యక్ష ఎన్నికలకు ఆయన పనికిరారని పార్టీ పెద్దలు డిసైడ్ అయ్యారా? లేక ఇంకేమైనా బలమైన కారణాలున్నాయా? ఇంతకీ సోము సీట్ ఎందుకు చిరిగిపోయింది? ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
సమీకరణలు మారిపోతున్నాయా? గతానికి ప్రస్తుతానికి పొంతన లేకుండా ఉందా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈసారి తాము ఒంటరిగా పోటీ చేసి పవర్లోకి వస్తే కాపు సామాజిక వర్గం నేతను సీఎం చేస్తామని గతంలో ప్రకటించారు పార్టీ పెద్దలు. ఒంటరిగా పోటీ చేయడం, ఇప్పటికిప్పుడు సింగిల్ గా పవర్లోకి రావడం జరగదన్నది తేలిపోయింది కనుక అసలు కాపులకు ఆ పార్టీ ఎన్ని టికెట్లిచ్చిందన్న చర్చ మొదలైంది. పొత్తులో భాగంగా మొత్తం 10 అసెంబ్లీ సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటిస్తే ఒక్కటి కూడా కాపులకు ఇవ్వకపోవడం ఏంటన్న ప్రశ్నలొస్తున్నాయి. అందున కాపు సామాజిక వర్గానికే చెందిన పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుతం జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజుకు సైతం టికెట్ లేకపోవడంపై పార్టీ వర్గాల్లో హాట్ హాట్ చర్చ జరుగుతోంది. అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి ఆయన పనికిరారనా లేక గెలిచే సత్తా లేదనా అని మాట్లాడుకుంటున్నాయి పార్టీ రాష్ట్ర శాఖ వర్గాలు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో వీర్రాజును పక్కన పెట్టి ఉండొచ్చన్న వాదన కూడా బలంగా ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక్క సీటులోనైనా పోటీ చేయాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వం పట్టుబట్టింది. పొత్తులో భాగంగా అనపర్తి అసెంబ్లీ సీటు బీజేపీకి దక్కింది. కానీ ఇక్కడ పార్టీకి సరైన బలం లేకపోవడంతో పోటీకి సోము సరిపోడనే అభిప్రాయానికి వచ్చిందట బీజేపీ రాష్ట్ర నాయకత్వం. ఈ మేరకు స్థానిక ఇన్ఛార్జ్ ఎం కృష్ణంరాజుకు అనపర్తి టికెట్ ఖరారైంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
మొదటి నుంచి రాజమండ్రి పార్లమెంటు టికెట్ ఆశిస్తున్నారు వీర్రాజు. కానీ ఆ టికెట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి ఫిక్స్ అయింది. అలాగే Rajahmundry urban, rural, Rajanagaram assembly స్థానాల్లో ఏదో ఒక చోట అవకాశం కల్పించాలని అడిగిన టీడీపీ, జనసేన ససేమిరా అన్నట్టు తెలిసిందే. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని 19 అసెంబ్లీ స్థానాలకు గాను 13 చోట్ల టీడీపీ, 5 సీట్లలో జనసేన అభ్యర్థులు ఖరారు కాగా మిగిలిన ఒక్క స్థానాన్ని బీజేపీకి కేటాయించారు. దీంతో అసెంబ్లీ స్థానం నుంచి కూడా పోటీ చేసే అవకాశాన్ని కోల్పోయారు సోము వీర్రాజు. ఇప్పటిదాకా ప్రత్యక్ష ఎన్నికల్లో ఒక్కసారి కూడా గెలవలేదాయన. గతంలో కాతేరు పంచాయతీ బోర్డు వార్డు మెంబర్గా పోటీ చేసి కూడా ఓడిపోయారని తరచూ విమర్శిస్తుంటారు టీడీపీ నేతలు. ఆ కోణంలో కూడా ఆయనకు టికెట్ కోతపడి ఉండవచ్చంటున్నారు. గతంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయనకు వైసీపీ అనుకూలుడిగా ముద్రపడింది. అందుకు తగ్గట్టుగానే అధికారంలో ఉన్న పార్టీని ఏమీ అనకుండా ప్రతిపక్షం టార్గెట్ గానే ఆయన విమర్శలు ఎక్కువగా ఉండేవన్నది పొలిటికల్ టాక్. ఈ పరిస్థితుల్లో సోముకు టికెట్ దక్కకుండా ఇంకేమైనా ఒత్తిళ్లు పనిచేశాయా అన్న డౌట్స్ కూడా ఉన్నాయి. కారణమేదైనా ఏపీ బీజేపీలో సీనియర్ అయిన వీర్రాజుకు పోటీ చేసే ఛాన్స్ రాకపోవడంపై పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరి ఆయన భవిష్యత్తు కార్యక్రమం ఏంటన్నది వేచి చూడాలి.